జై తెలంగాణ. సగం మంది వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిండ్రు ఎక్కడికి ఎవరన్నా? జై తెలంగాణ. సభాధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు, మీ మాజీ శాసనసభ్యులు, ప్రముఖ విద్యావేత్త, మరి సంఘ సంస్కర్త, సమాజ సేవకులు శ్రీ చల్లా ధర్మారెడ్డి గారు, మరి ముఖ్యంగా నేటి హీరో, మరి మీ అందరికీ కాబోతున్న ఎమ్మెల్సీ, మరి సామాన్య కుటుంబం, రైతు కుటుంబం నుంచి వచ్చి ఎంతో గొప్పగా చదువుకొని విదేశాల్లో ఇబ్బడి ముబ్బడిగా డబ్బులు సంపాదించే అవకాశం ఉన్నప్పటికీ కూడా నేను డబ్బు సంపాదించడం ఇంపార్టెంట్ కాదు, నేను ఏ ప్రజల మధ్యలో అయితే పుట్టి పెరిగిందో ఆ ప్రజలు నాకన్నా గొప్పగా బతకాలని చెప్పి రాజకీయాల్లోకి వచ్చిన సోదరుడు రాకేష్ రెడ్డి గారు, అదేవిధంగా మరి నాతో పాటు గత 45 రోజుల నుండి వీరోచితంగా పార్లమెంటు ఎన్నికల్లో పోరాడిన మాజీ జడ్పీ చైర్పర్సన్ డాక్టర్ సుధీర్ కుమార్ గారు, మరి వేదిక మీద ఉన్న అందరూ సీనియర్ నాయకులు, మరి పేరు పేరున చెప్పలేకపోతున్నందుకు దయచేసి పెద్ద మనసుతో క్షమించండి. అదేవిధంగా వేదిక కింద ఉన్న మరి సీనియర్ నాయకులు, మరి భారత రాష్ట్ర సమితి కార్యకర్తలు, అదేవిధంగా పట్టభద్రుల మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి జై తెలంగాణ. మిత్రులారా, మరి 45 రోజుల అవిశ్రాంత పోరాటం తర్వాత మరి చాలామంది కూడా, కొంతమంది శ్రీలంక పోయినరు, కొంతమంది ఊటీ పోయినరు, కొంతమంది నైనిటాల్ పోయినరు, కొంతమంది కాశ్మీర్ పోయినరు, మరి కొంతమంది దుబాయ్ పోయినరు, ఇంకొంతమంది అమెరికానే పోయినరు. మరి చాలామంది నన్ను కూడా అడిగిండ్రు టూర్ ఆపరేటర్లు, సార్ ఎంపీ అభ్యర్థులు చాలామంది రకరకాల విహార యాత్రలకు పోయినరు, మరి మీరెక్కడ పోతారంటే, అయ్యా నేను నమ్ముకున్నది ఒకటే జనం, ఆ జనారణ్యంలోనే నేను సేద తీరుతా తప్ప నేను ఈ ధనారణ్యంకు పోను బాబు అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మరి ఎలాంటి విహార యాత్రలకు పోకుండా మరి నిరంతరం జనం మధ్యనే ఉండాలి, జన సమస్యలే తెలుసుకోవాలి. మరి ఈరోజు కాంగ్రెస్ యొక్క దౌర్జన్యకరమైన పాలనలో బీఆర్ఎస్ కార్యకర్తలు చాలా దాడులకు గురవుతున్నారు. ఆ బీఆర్ఎస్ కార్యకర్తలను కూడా కాపాడుకోవాలని చెప్పేసి రాత్రింబవళ్ళు మరి పెద్దలు కేసీఆర్ గారి మార్గదర్శనంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో రాత్రింబవళ్ళు కూడా మరి పనిచేయడం జరుగుతూ ఉన్నది. మిత్రులారా, మొట్టమొదట నిన్న నేను మరి సోదరుడు బల్కా సుమన్ గారితో కలిసి ఢిల్లీకి పోవడం జరిగింది. ఢిల్లీలో మన పార్టీ సీనియర్ నాయకురాలు మరి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారిని తీహార్ జైల్లో వారిని పరామర్శించడం కూడా జరిగింది. మరి నిజంగా ఒక తల్లి, ఒక మహిళా నాయకురాలు, ఒక కూతురు జైల్లో ఉన్నప్పుడు సాధారణంగా అయితే మరి కుటుంబాల స్థితిగతులు, లేకపోతే పిల్లలు ఏం చేస్తున్నారు, లేకపోతే ఇంకా మిగతా కుటుంబ సభ్యులు ఏం చేస్తున్నారనే ప్రశ్నలే మరి ములాఖాతులో వస్తాయి. కానీ మీరందరూ నిజంగా నమ్మండి మిత్రులారా, కల్వకుంట్ల కవిత గారు ఒక్క విషయం కూడా కుటుంబ సభ్యుల గురించి మాట్లాడకుండా ఒక విశాలమైన తెలంగాణ కుటుంబం గురించే వారు మాట్లాడింది. మన ఉద్యమం ఏ విధంగా నడుస్తూ ఉన్నది, మనం ఏ విధంగా రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఏ విధంగా గెలవాలి, పార్లమెంటు ఎలక్షన్లు ఏ విధంగా అయినాయి, ఏ విధంగా మనకు ఓట్లు రాబోతున్నాయన్న విషయాల మీద మాత్రమే వారు మాట్లాడడం జరిగింది. మిమ్మల్ని అందరినీ కూడా అడిగినట్టుగా చెప్పడం జరిగింది. అదేవిధంగా తమ్ముడు రాకేష్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని కూడా వారు మరి మా ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా కోరడం జరిగింది. నిజంగా చాలా మంచిగా అనిపించింది. వాళ్ళు చాలా మంది కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉంటారు, కానీ కల్వకుంట్ల కవిత గారు ఏమాత్రం భయపడకుండా, తొనకకుండా, బెదరకుండా ధైర్యంగా మీరందరూ ముందరికి పోవాలి. ఈ దాడులు, ఈ జైళ్లలో ఉండడం తెలంగాణ ఉద్యమానికి కొత్త కాదు. 1948 సాయుధ రైతాంగ పోరాటం నుంచి నేటి వరకు కూడా తెలంగాణ పోరాటాల గడ్డ, మనం భయపడే అవసరం లేదని మరి వారు మా అందరికి కూడా చెప్పడం జరిగింది మిత్రులారా. మరి అదే స్ఫూర్తితోని ఈరోజు పర్కాలలో మరి మనం ఇంత గొప్ప చరిత్రాత్మకమైన సమావేశం చల్లా ధర్మారెడ్డి గారి అధ్యక్షతన జరుపుకుంటున్నాం. మిత్రులారా, పర్కాలంటేనే ఇంతకుముందే సోదరుడు రాకేష్ రెడ్డి గారు చాలా చక్కగా చెప్పిండ్రు. మరి దక్షిణ భారతదేశంలో జలియన్ వాలా బాగ్ లాంటి ఒక గొప్ప ప్రశస్తి పర్కాల ప్రాంతానికి ఉన్నది. పర్కాలలో మరి సెప్టెంబర్ 2 నాడు 17 మంది ఈ తెలంగాణ ప్రాంతాన్ని విముక్తి చేసే క్రమంలో అమరులైన 150 మంది గాయాల పాలైన. అలాంటి ఒక గొప్ప పర్కాలలో ఆ ప్రాంతంలో మరి పుట్టిన బిడ్డ రాకేష్ రెడ్డి. ఇలా ఆయన ప్రొఫైల్ చూడండి, ఎంత చక్కగా మాట్లాడిండు. మరి మిగతా అభ్యర్థులు తీన్మార్ మల్లన్నతో సహా ప్రేమేందర్ రెడ్డి ఈ విధంగా మాట్లాడగలడా? చెప్పండి, మాట్లాడగలడా? Impossible, impossible. అన్నం ఉడికిందా లేదా అనడానికి అన్ని మెతుకులు పిసకాల్సిన అవసరం లేదు, కేవలం 2 మెతుకులు చాలు. ఆయన మాట్లాడిన మాటలు, ఆయన కలలు, ఆయన ప్రాపంచిక దృక్పథం, అదేవిధంగా ఆయన వాడిన భాష ఒక్కసారి చూడండి ఆయన ఏం చేయబోతున్నాడు ఈ ప్రాంతానికి మనం గెలిపిస్తే. ఈరోజు పట్టభద్రుల సమావేశం జరుగుతూ ఉన్నది. పట్టభద్రులకు ప్రతినిధిగా లెజిస్లేటివ్ కౌన్సిల్లో కూర్చునే వ్యక్తి రేపు ఆ ఫ్లోర్లో ఏం మాట్లాడతాడనే దాని మీదనే ఈరోజు మనం ఎవరికి ఓటేయాలనే విషయం డిసైడ్ చేసుకోవాలి.
వాస్తవం. మరి రోజు క్యూ న్యూస్లో మీరు చూస్తున్నారు, ఎలాంటి భాష క్యూ న్యూస్లో వాడబడుతుంది, ఎలాంటి వ్యక్తుల మీద మరి పదప్రయోగం ఉంటుంది అనేది మీరు ఒకసారి చూడండి. ఎలాంటి భాష, ఆ భాష ఎక్కడి నుంచి వస్తున్నది, ఆ భాష వెనకున్న సంస్కృతి ఏంది అనేది కూడా మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. నేను ఇంతకుముందే తీన్మార్ మల్లన్న గారి అఫిడవిట్ ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకున్నా. నేను చూసిన 56 కేసులు ఉన్నాయి. 50 పట్టభద్రుల ప్రతినిధి 56 కేసులతోని మరి చట్టసభల్లోకి ఎంటర్ అయితే ఏ విధంగా ఉంటుంది? ఇదేవో ఉద్యమానికి, ఒక మహోద్యమానికి సంబంధించిన కేసులైతే మీరు ఆలోచించవచ్చు. ఒకప్పుడు తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు వందలాది కేసులు ఉద్యమకారుల మీద పెట్టిండ్రు. కానీ ఈ కేసులు అవి కాదు. ఈ కేసులు ఒకసారి చూస్తే 56 కేసులు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత జరిగిన కేసులు ఇవన్నీ. ఈ 56 కేసుల ప్రొఫైల్ తీస్తే క్రిమినల్ ఇంటిమిడేషన్, అదేవిధంగా డిరాగేటరీ కామెంట్స్ అంటే వ్యక్తులను అసభ్యంగా మాట్లాడడం యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని, మూడవది ప్రజల లోపల భయాందోళనలు రేకెత్తించడం, నాలుగవది మహిళల బొమ్మలు, మహిళా నాయకురాల బొమ్మలు మార్పు చేసి వాటిని యూట్యూబ్లో ప్రచురించి వాటిని సోషల్ మీడియాలో వైరల్ చేయడం, దాని మీద కేసులైనాయి. అదేవిధంగా ఫేక్ న్యూస్ సర్క్యులేట్ చేయడం, దాని మీద కేసులైనాయి. అదేవిధంగా ఒక కమ్యూనిటీ యొక్క మనోభావాలను దెబ్బతీయడం, దాని మీద కేసులైనాయి. అదేవిధంగా ఎక్స్టార్షన్ అంటే మెడ మీద కత్తి పెట్టి డబ్బులు గుంజడం, దాని మీద కేసులైనాయి. అదేవిధంగా సూసైడ్కు ప్రమోట్ చేయడం అంటే వ్యక్తులు ఆత్మహత్యలకు పాల్పడేలా ప్రేరేపించడం, దాని మీద కూడా కేసులైనాయి. నిజంగా పట్టభద్రుల ప్రతినిధి ఇలాంటి కేసులు పెట్టుకొని చట్టసభలో కూర్చోవాలని మీరు అనుకుంటున్నారా? గట్టిగా చెప్పండి. ఆకలైతున్నదా? ఆకలైతున్నదా? ఇట్లాంటి అభ్యర్థి కావాలనా మీకు? కావాలా మిత్రులారా? ఇంకా మరోవైపు రాకేష్ రెడ్డి, నేను ప్రేమేందర్ రెడ్డి గురించి మాట్లాడి నా సమయాన్ని వేస్ట్ చేసుకోను, నా విలువైన సమయాన్ని వేస్ట్ చేసుకోను. రాకేష్ రెడ్డి గురించి మాట్లాడదాం. ఈయన చదివిన ఇన్స్టిట్యూట్ చూడండి, తల్లిదండ్రులు వంగపాడులో రైతు కుటుంబం. ఈయన విజ్ఞాన్ యూనివర్సిటీలో, విజ్ఞాన్ కాలేజీలో చదువుకున్నాడు. State ranker, state ranker. మన ప్రతి తల్లి బిడ్డ గర్భంలో ఉన్నప్పుడు నా బిడ్డ అందరికన్నా బాగా చదవాలనుకుంటా. ప్రతి తల్లి తండ్రులు గర్భం నుంచి బిడ్డ బయటకు వచ్చిన వెంటనే ఈ బిడ్డ ఒక గొప్ప పాఠశాలలో చదవాలి, మనను పేదరికం నుంచి విముక్తి చేయాలి, పేదవాళ్ళైతే మన కుటుంబ గౌరవాన్ని నిలబెట్టాలి, మన గౌరవాన్ని నిలబెట్టాలి, అందరి నోట్ల నానాలి ఒక మంచి వ్యక్తిగా అనుకుంటారు. ఈరోజు ఆయన స్టేట్ ర్యాంకర్గా 10th క్లాస్లో పాస్ అయ్యాడు.
ఇంటర్మీడియట్లో పాస్ అయ్యిండు స్టేట్ ర్యాంకర్గా. అక్కడి నుంచి ఈయన మామూలు కాలేజీకి పోలేదండి, బిట్స్ పిలానీకి పోయిండు. అంటే ఐఐటీల తర్వాత ఈ దేశంలో ఏదైనా గొప్ప యూనివర్సిటీ ఉన్నదంటే అది బిట్స్ పిలానీ మాత్రమే. దానికి కేవలం రెండే క్యాంపస్లు ఉన్నాయి ఈ దేశంలో. ఒకటి పిలానీ రాజస్థాన్, రెండవది హైదరాబాద్. బిట్స్ పిలానీ మదర్ క్యాంపస్లో చదివాడు ఈయన రాజస్థాన్లో. మామూలు విషయం కాదు. నేను అందుకొరకే చెప్పిన, ఒక విద్యాలయం యొక్క గొప్పతనం తెలుసుకోవాలంటే అందులో చదివిన విద్యార్థులు ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడున్నారు అనేదే విద్యాలయం యొక్క గొప్పతనం తెలుస్తుంది. ఆ బిట్స్ పిలానీలో చదివిన స్టూడెంట్స్ నేను ఒక్కరిని కలిసిన, అందరిని కలవలేకపోయినా కానీ రాకేష్ రెడ్డి కాకుండా ఒక ముగ్గురిని కలిసిన. నేను పోయిన సంవత్సరం అమెరికా పోయినా. అమెరికా పోతే అక్కడ ప్రశాంత్ పాలకుర్తి అని మన తెలంగాణ బిడ్డనే, మహబూబాద్ ప్రాంతంలో పుట్టిండు ఆయన. ప్రశాంత్ పాలకుర్తి వాళ్ళ సిస్టర్ పునీత సాగర్ నా క్లాస్మేట్, నాకన్నా 1 year senior agriculture యూనివర్సిటీలో. ఆ ప్రశాంత్ పాలకుర్తి ఆయన ఇంటికి పోతే నా ఫ్యూజులు ఎగిరిపోయినాయి. అమెరికాలో బోస్టన్ మహానగరంలో ప్రశాంత్ పాలకుర్తి 3 ఎకరాలు 2 ఎకరాల విశాలమైన ప్రాంతంలో పెద్ద మ్యాన్షన్ కట్టుకున్నాడు, బంగళా. మామూలు కుటుంబం నుంచి వచ్చాడు. బిట్స్ పిలానీలో చదువుకున్నాడు. బిట్స్ పిలానీలో చదువుకొని పెద్ద బంగళా కట్టుకున్నాడు. అసలు నువ్వు నీకు ఇంత ఆశ ఎక్కడ వచ్చిందంటే, రాత్రింబవళ్ళు కష్టపడ్డా నేను బిట్స్ పిలానీలో చాలా కష్టపడి ఈ స్థాయికి వచ్చిన, నేను $700 మిలియన్ నా కంపెనీని అమ్మిన వచ్చిన డబ్బంతా కూడా ఈ ప్రజోపయోగ కార్యక్రమాలకే వాడుతా ఉన్నా అని చెప్పడం జరిగింది ఆయన. అలాంటి వ్యక్తి ప్రశాంత్ పాలకుర్తి ఎక్కడ చదువుకున్నాడో అక్కడ మన రాకేష్ రెడ్డి చదువుకున్నాడు. ఒకసారి ఆలోచించండి. రెండో విషయం, శాండిస్క్ అని ఒక ఫేమస్ కంపెనీ. ఆ శాండిస్క్ కంపెనీ చైర్మన్, దాని CEO ఇలా బిట్స్ పిలానీలో చదువుకున్నాడు. అంటే ఈ విధంగా ప్రపంచంలో ఏవైతే గొప్ప గొప్ప కంపెనీలు ఉన్నాయో, స్విగ్గీ అని మీరు చూసిండ్రు. స్విగ్గీ తెలుసా మీకు? జొమాటో, స్విగ్గీ అని వెనక మరి బ్యాగ్ పెట్టుకొని మనకు ఫుడ్ డెలివరీ చేసే సంస్థ స్విగ్గీ. స్విగ్గీ ఫౌండర్స్ ఇద్దరు కూడా బిట్స్ పిలానీ స్టూడెంట్సే. స్విగ్గీ అనే సంస్థ చాలా ఆల్మోస్ట్ $1 మిలియన్ వాల్యుయేషన్ ఉంది దానికి. మూడవది ఫణీంద్ర సమా. ఫణీంద్ర సమా అని మన తెలంగాణలో చీఫ్ ఇన్నోవేషన్ ఆఫీసర్గా పనిచేసిండు బీఆర్ఎస్ గవర్నమెంట్లో. ఫణీంద్ర సమా redbus.in అని ఒక కంపెనీ పెట్టిండు. నేను ఫణీంద్ర సమాతోని నేను బెంగళూరులో హుబ్లీలో కలిసిన ఫణీంద్ర సమాను. మామూలు పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, నిజామాబాద్లో పుట్టిండు, బిట్స్ పిలానీలో చదువుకున్నాడు, redbus.in అనే ఒక సంస్థ పెట్టిండు. అది వందల కోట్ల రూపాయల విలువైన కంపెనీ అయిపోయింది. దాన్ని వదిలేసి ఇంకో కంపెనీ పెడుతున్నాడు ఆయన మళ్ళీ.
అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు చదువుకున్న బిట్స్ పిలాని నుంచి ఆలోచించండి. ఒక్కసారి ఆలోచించండి, ఆయన రేపు మన ఎమ్మెల్సీ అయితే గోరి కొత్తపల్లి నుండి కౌకొండ దాకా, కౌకొండ నుండి దుబ్యాల దాకా, దుబ్యాల నుండి మరి రేగొండ దాకా, జుబ్లీ నగర్ దాకా, ఉల్లిగడ్డ దామెర, గట్లకానిపర్తి, పులికుర్తి, నీరుకుల్లా, పెద్ద కోడెపాక, చిన్న కోడెపాక, ఆరపల్లి, మాదారం, నర్సక్కపల్లి, అదేవిధంగా పులిగిల్ల, వరికోలు గ్రామ గ్రామానికి ఒక్కొక్క రాకేష్ రెడ్డి పుడతాడు బాయ్. ఎప్పుడైనా ఆలోచించినావా మనం? అరే క్యూనీస్లో పొద్దున 8 గంటల నుంచి 9 గంటల వరకు వాణి విని తిట్టడానికే అన్ని వ్యూస్ వచ్చిన, అరే మళ్ళా ఇట్లా చెప్పిండు, మళ్ళా అట్లా చెప్పిండు, ఏం చేసిండు, అది చేసిండు, ఊరికే అది చూసి 2 నిమిషాలు సంతోషపడతాం. దాని తర్వాత ఏమవుతుంది? పోలీస్ కేసులు అవుతాయి. అర్థమైందా? మన బిడ్డలు ఈ విధంగా గొప్పగా కావాలంటే ఆ బిడ్డల గురించి ఆలోచించే వ్యక్తిని చట్టసభల్లో కూర్చోబెట్టాలి. ఆయన అక్కడ పోయి క్రిమినల్ ఇంటిమిడేషన్ గురించో, ఎక్స్టార్షన్ గురించో, కిడ్నాపింగ్ గురించో, ఫేక్ వీడియోలు తయారు చేయడం గురించో, మహిళల బొమ్మలు తీసుకొని వాటిని మార్పు చేసి సోషల్ మీడియాలో వైరల్ చేయడం గురించో మాట్లాడాడు. మీడియా కంపెనీలు పెట్టే విద్యార్థుల గురించి మాట్లాడతాడు. ఎస్, ఒక్కసారి నేను సూసైడ్ చేసుకున్న విద్యార్థుల కుటుంబాల దగ్గరికి పోయినా, నేను నిరుద్యోగుల కుటుంబాల దగ్గరికి, ఎంత బాధ ఉంటుంది. వాళ్ళ సూసైడ్ నోట్స్ చదివితే బాధ అనిపిస్తుంది. నేను ఈ విధంగా కావాలనుకున్నా, ఆ విధంగా కావాలనుకున్నా, కానీ మమ్మీ డాడీ దయచేసి క్షమించండి, నా వల్ల కావడం లేదు. నేను ఎంతమంది దగ్గరకు పోయినా కానీ ఎవరు నాకు సహాయం చేయలేదు. నాకు ఒక ఐపీఎస్ ఆఫీసర్ కావాలని ఉంది, కానీ నాకు కోచింగ్కు డబ్బులు లేవు. నేను కంపెనీ పెట్టాలని ఉంది, కానీ నా ఐడియాను ఎవరు గుర్తించడం లేదు. మీరు చూస్తే ఆ నాన్న అనారోగ్యంతో మంచాన పడ్డాడు, అమ్మనేమో నరువురు కొట్టుకుంటా ఏనుమాముల మార్కెట్లో పనిచేస్తా ఉన్నది. నేను నీ బాధ చూడలేనమ్మా అని చెప్పి ఆ బిడ్డలు సూసైడ్ చేసుకున్నారు. నేను పోలీస్ ఆఫీసర్ కాబట్టి నేను అవన్నీ ఆ ఫైల్స్, ఆ సూసైడ్ నోట్స్ చూసిన. ఇవాళ తెలంగాణ ఉద్యమంలో ఎంతమంది అమరవీరుల శవాలు మోయలేదు నేను. ఉస్మానియా యూనివర్సిటీలో ఒక ఐపీఎస్ ఆఫీసర్గా శ్రీకాంతచారి, అదేవిధంగా సిరిపురం యాదయ్య, అదేవిధంగా సాయి కుమార్ కెమికల్ ఇంజనీర్, ECH1లో ఒక కెమికల్ ఇంజనీర్ ఉదయం 11 గంటలకు అప్పటిదప్పుడే మరి ఉరేసుకొని చనిపోతే, కొన ప్రాణాల్లో ఉన్న బిడ్డను భుజాల మీద వేసుకొని గాంధీ హాస్పిటల్ తీసుకుపోతే డాక్టర్లు అయిపోయింది సార్ చనిపోయింది అన్నారు. వాళ్ళ తల్లిదండ్రులను చూస్తే కోదాడ నుంచి వచ్చిండ్రు, వాళ్ళ తల్లిదండ్రులు చూస్తే బాధ అనిపించింది. కూలీలు, కానీ ఒక గొప్ప కళ కోసం చనిపోయాడు. సిరిపురం యాదయ్య మొత్తం అంటూ పెట్టుకున్నాడు, ఎట్లైనా చేసి ఈ పోలీసులను అలుగుకోవాలని ఉరుకొచ్చిండు. ఎందుకంటే మేము ఆ రోజు అంటే పోలీస్ అధికారులందరూ కూడా చలో అసెంబ్లీ అనే ఒక కార్యక్రమాన్ని పిల్లలకు ఇబ్బంది కాకూడదని అడ్డుకున్నారు. నీ పేరేంది బాబా అంటే, సార్ నా పేరు తెలంగాణ అన్నాడు. మీ నాయన ఏం చేస్తాడు? లేరు సార్ మాది తెలంగాణ అన్నాడు.
అనాథ, తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయినరు, కానీ తెలంగాణ పేరు చెప్పుకుంటూ చనిపోయిన అమరవీరుడు సిరిపురం యాదయ్య, శ్రీకాంతాచార్యులు వీళ్ళందరూ ఏ మొహం పెట్టుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏ మొహం పెట్టుకొని పట్టభద్రుల దగ్గరికి వస్తున్నది మాకు ఓట్లు వేయమని? With what face you are coming to people and seeking votes? You have no moral right. My dear Congress and Chief Minister Revanth Reddy, you have absolutely no moral right. నీకు లేదు ఆ నైతిక హక్కు లేదు. నిజంగా నీకు ఆ నైతిక హక్కు ఉంటే మొదటి రోజు డిసెంబర్ 7వ తారీఖు నాడు నువ్వు చేసే మొదటి సంతకం పట్టభద్రుల కోసమే అయి ఉండాలి. మరి చేసిండా ఆ పట్టభద్రుల కోసం మొదటి సంతకం? పట్టభద్రుల కోసం మొదటి నువ్వు చెప్పిన మొదటి మాటనే పచ్చి అబద్ధం. 9వ తారీఖు నాడు రాండి, రుణమాఫీ తీసుకోండి. 2 లక్షల రూపాయలు వచ్చిందా రుణమాఫీ? వచ్చిందా? 500 రూపాయల బోనస్ వచ్చిందా వారికి? 2500 రూపాయల మహిళల భృతి వచ్చిందా? 4000 రూపాయల అత్తకు పింఛను వచ్చిందా? 200 యూనిట్ల కరెంట్ ఫ్రీగా వచ్చిందా? విద్యార్థులకు చేయూత అనే కార్యక్రమం కింద 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు, ఇచ్చిందా? నిజంగా నా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. ఉదయం నాకు రాత్రి 11.